హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా ముందుకి ఎంతో హెల్దీ, టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే సొరకాయ గారెలు అనే రెసిపీతో వచ్చేసాను. చూద్దామా? ముందుగా సొరకాయను తీసుకోవాలి. దాన్ని మంచిగా కడిగి రెండు భాగాలుగా చేసుకొని దానిపైన ఉన్న తోలునంతా తీసేయాలండి. అంటే పీల్ చేసేయాలి నీట్గా. సొరకాయలో చాలా వాటర్ కంటెంట్ ఉంటాయి. సో ఎవరైతే డీహైడ్రేట్ అవుతూ ఉంటారో తరచుగా వాళ్ళు సొరకాయ తింటే బాడీని హైడ్రేట్ చేసుకోవచ్చు. అండ్ స్కిన్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సొరకాయతో వెళ్ళిపోతాయి. ఇలా రెండు పార్ట్స్గా చేసుకొని మనం కొబ్బరి తురుము ఎలా అయితే చేసుకుంటామో అలా ఈ సొరకాయను కూడా చేసుకోవాలండి. దీనికి లేత సొరకాయ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర ముదురుగా ఉంటే ఇలా మొత్తం తరిగిన తర్వాత ఏవైనా పెద్ద పెద్దగా విత్తులు లాంటివి ఉంటే తీసేయాలి. ముందుగా ఈ తరిగిన దాంట్లో బియ్యపిండి, ఇందులో వాటర్ అస్సలు యూజ్ చేయొద్దు. అండ్ బియ్యపిండితో పాటు సరిపడినంత కారం అండ్ ఉప్పు కూడా వేసుకోవాలి. అండ్ ఇందులో నువ్వులు కూడా మనం వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయట్లేదు, కానీ వేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, ఇలా మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలి. ఇన్ కేస్ మీకు అది పిండి పడుతుందని ఇంకా అనిపించింది అనుకోండి, వరిపిండి మీరు చివరిగా కలుపుకోవాలండి. ఇప్పుడే కలిపితే పిండి ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ పిండి ఉంటే మాత్రం టేస్ట్ బాగుండదు. సో మెల్లమెల్లగా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూ ఉండాలి. చూడండి, నాకు ఇక్కడ ఇలా నేను కలుపుతున్నప్పుడు కొంచెం బియ్య పిండి పడుతుంది అనిపించింది. సో నేను వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. ఇలా కలిపిన పిండిని ఒక 5 మినిట్స్ అట్లా మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఒక బాండీలో నూనె వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిపోయింది. తర్వాత 5 మినిట్స్ తర్వాత ఆ నూనె వేడయ్యేలోపు ఇలా చేసుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ తర్వాత ఒక నూనె యూస్ చేసిన నూనె కవర్ కానీ, నేను ఇక్కడ సాల్ట్ కవర్ తీసుకుంటున్నాను. చేతికి కొద్దిగా నూనె రాసుకొని ఈ పిండి ముద్దల్ని ఇలా వేలతో మెత్తగా ప్రెస్ చేయాలండి. అలా ప్రెస్ చేసిన తర్వాత అరచేతితో దానిపైన ప్రెస్ చేస్తూ ఉండాలి. ఒకవేళ వేలతో ప్రెస్ చేసిన తర్వాత నూనెలో వేస్తే అవి పూరిలాగా పొంగవండి, అంటే రౌండ్గా అలా మంచిగా పొంగవు. ఇంకా ఒకవేళ వేలతో ఒత్తడం రాకపోతే మీరు కవర్ పైన పిండి పెట్టి దానిపైన ఇంకో కవర్ వేసి ఇలా రౌండ్ మూత లాంటిది పెట్టుకున్నా కూడా మనం చేసుకోవచ్చు. ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా చేస్తున్నప్పుడు నాకు కొంచెం మందంగా అనిపించింది. సో నేను మళ్ళీ వేళ్ళతో ఇలా అనేసి దాన్ని అరచేతితో అనేసుకున్నాను. తర్వాత ఒక చిన్న హోల్ చేసేసి ఇలా చూపిస్తున్నట్టుగా ఈ మాత్రం మందం ఉంటే చాలండి. తర్వాత నూనె బాగా వేడెక్కింది, సరిపడినంత దాంట్లో మెల్లగా వేస్తున్నానండి. జాగ్రత్తగా వేయండి. అండ్ ఇది ఒకవేళ మీరు వేయాలనుకున్నప్పుడు స్టవ్ చిన్నగా అని వేసిన తర్వాత మళ్ళీ సేమ్ స్టవ్ని పెద్దగా అనొచ్చండి. కానీ నూనె వేడి అనేది ఒకే మాదిరిగా ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, అందులో వేసిన తర్వాత ఎలా పొంగుతుందో. అలా పొంగడం అయిపోయిన తర్వాత ఇంకో వైపు కూడా వేసి మంచిగా గోలించుకోవాలండి. ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా వీడియోలో, ఆ మాత్రం కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసి ఒక జాలీలో వేసుకుంటే కొంచెం నూనె అనేది ఏదైనా ఉంటే అది పోతుందండి. వేరే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్తో పోలిస్తే ఈ సొరకాయ గారెలకి ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. ఇంకా అంతే, అలా తీసుకున్న వాటిని ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయడమే. వీటికి పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా మీ పిల్లలు ఎవరైనా సొరకాయ తినను అని మారం చేసే వాళ్ళు ఉంటే ఇలా పెట్టండి. ఈ విధంగా సొరకాయని మనం వాళ్ళకి ఇస్తే దానికి సంబంధించిన విటమిన్లన్నీ వాళ్ళకి ఇచ్చినట్లే అండి. మీకు ఈ ఐటెం నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you for watching our channel.